ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. గ్రామ పంచాయతీ కార్మికులను పర్మనెంట్ చేయాలి, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి అంటూ ఈరోజు జూలూరుపాడు మండల కేంద్రంలో సై ఎక్సలెంట్ స్కూల్ నందు జరిగిన కార్యక్రమంలో తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎదులపురం గోపాలరావు మాట్లాడుతూ.
తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి, నాతో మిత్రులు నాగు మండల అధ్యక్షులు, ధనవంతరావు కార్యదర్శి, వినోదు ఉపాధ్యక్షులు, మన కోశాధికారి పేర్కొన్న మురళి, ఇంకా మిగతా గౌరవ సభ్యులంతా ఈ కార్యక్రమంలో మేడే గోడ పత్రిక టీయూసీ ప్రకటించిన ప్రచురించిన మేడే గోడ పత్రిక ఆవిష్కరణలో పాల్గొంటా ఉన్నారు. ప్రధానంగా ఈ మేడే నూట ముప్పై తొమ్మిదవ మేడే ఇప్పుడు మనం జరుపుకోబోతా ఉన్నాం. అంటే పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికా దేశంలో షికాగో నగరంలో కార్మికులంతా ఒకనాడు పదహారు గంటలు పద్నాలుగు గంటలు పనిచేసే పరిస్థితి ఉండేది. పొద్దు పొడిచినప్పుడు పోయి పొద్దు గూకిన తర్వాత ఇళ్ళకి చేరే పరిస్థితి ఉండేది. ఒక రకంగా కార్మికులకి రెస్ట్ అంటూ లేని పరిస్థితి ఉన్న పరిస్థితిలో కార్మికులంతా ఆ రోజు ఒక్కసారి అంటే పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటో తారీఖు నుంచి ఎనిమిది గంటల పన్నెండు కోసం సమ్మె చేయాలని ఒక సంవత్సరం ముందుగానే పిలుపునిచ్చి మే ఒకటి నుంచి సమ్మెకు పూనుకున్నారు. ఈ క్రమంలో మే మూడో తారీఖున కార్మికులు అక్కడ ఒక మార్కెట్ ఉంది, ఏ మార్కెట్ అనే ఉంది, ఆ మార్కెట్లో కార్మికులంతా సభ జరుపుకుంటున్న స్థితిలో కావాలని పోలీసులు రెచ్చగొట్టి కార్మికులపై కాల్పులు జరిపి చంపేసిన ఘటన. ఆ అప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా కార్మికుల హక్కుల దినోత్సవంగా పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది నుంచి కార్మికుల హక్కుల దినోత్సవంగా మేడేని జరుపుకుంటా ఉన్నారు. అన్ని రకాల కార్మికులు దీంట్లో ఊడ్చే వాళ్ళ దగ్గర నుంచి పై స్థాయిలో అన్ని ఆఫీసులలో పనిచేసే కార్మికులు కూడా, చివరికి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే కంపెనీల్లో పనిచేసే ఉద్యోగస్తులు కూడా కార్మికుల పేరుతో లక్షల రూపాయలు తీసుకునేటోళ్ళు కూడా, జీతాలు తీసుకునే కూడా ఈ కార్మిక దినోత్సవం జరుపుకుంటున్నారు. మరి ఏంటి ఈ కార్మిక దినోత్సవం మనం ఎందుకు జరుపుకోవాలా? ఈరోజు చాలి చాలని వేతనాలతో గొర్రె తోక బెత్తలంటూ చిన్న చిన్న వేతనాలతో పనిచేస్తున్న గ్రామ పంచాయతీ కార్మికులు కావచ్చు, లేదా కేజీబీలో పనిచేస్తున్న కార్మికులు కావచ్చు, ఆశా కార్యకర్తలు కావచ్చు, మధ్యాహ్న భోజనం కార్యకర్తలు కావచ్చు, రకరకాల కార్యకర్తలు లేదా స్కీమ్ వర్కర్లు అనేక మంది పనిచేస్తున్నప్పటికీ వీళ్ళకి ఆరు వేల నుంచి పదిహేను వేల లోపు మాత్రమే జీతాలు ఉండేవాళ్ళు. ఎక్కడ కూడా వీళ్ళకి జీతాలు ఎక్కువగా లేవు. ఈరోజు సుప్రీంకోర్టు ఒక ప్రకటన చేసింది, గతంలో సుప్రీంకోర్టు ప్రకటించింది, కనీసం ఒక మనిషి జీవించాలంటే, ఒక కుటుంబం జీవించాలంటే ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఉండాలా, ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వండి అని సుప్రీంకోర్టు ప్రకటించింది. మరి అటువంటి స్థితిలో సుప్రీంకోర్టు ప్రకటించినప్పుడు ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఎందుకు ఇవ్వదు ఈ ప్రభుత్వం?
తమ్ముడు ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ప్రతి కార్మికుడు కూడా ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాను. అదే కాకుండా ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికులకి గురితాడుగా ఉన్న ఏదైతే మల్టీపర్పస్ విధానం ఉందో రద్దు చేయాలని, అదేవిధంగా యాభై ఒకటో నెంబర్ జీవోని సవరించి గ్రామ పంచాయతీ కార్మికులకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ జీవో నెంబర్ కనీసం జీవో నెంబర్ అరవై ప్రకారమైన వీరికి వేతనం ఇవ్వాలి, వేతనాలు ఇవ్వాలని, ఫిట్మెంట్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తాను. ఈ డిమాండ్ల సాధన కోసం ఏదైతే కనీస జీవన అవసరాల కోసం జరిగే పోరాటంలో ఈ మేడే కార్యక్రమంలో కార్మికులంతా అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తాం.